పటు పటు నాకు చిన్న ఉపకారం చేస్తావా ఏం చేయాలి సూర్యాస్తమయం కావస్తుంది సంధ్యావందనం ముగించుకుని వస్తాను అంతవరకు ఈ జ్యోతిర్లింగాన్ని పట్టుకుని ఉంది ఈ భాగ్యానికి నేనెందుకు ఆ గట్ట మీద పెట్టి మార్చుకోవయ్యా కూడదు నాయనా అన్యథా చేస్తే దక్కదు చేతిలోనే పట్టుకోవాలి

సాంప్రదాయానుసారంగానే ఉన్నాయి మీ పేరు తీసుకోండి తప్పు నైనా కింద పెట్టకూడదు పరమేశ్వర నామో చాలారణ చే దానంతటే తేలికబడుతుంది చెప్పు నైనా ఓం ఓం మస్వరణ చేస్తే బరువు తగ్గిపోయింది మరేమనుకున్నావు నాయన పంచాక్షరి మంత్రమైస్తాను మర్చిపోయాను నీ పేరేమిటి రావణ రావణ బాబోయ్ నాయన నీ వంటి అమాయకుల్ని నేనేమీ చెయ్యి నేను వచ్చిన తర్వాత నీవు కోరిన పదార్థాలన్నీ ఇస్తా చెప్పు నాయన నీకేం కావాలి చెప్పు నాకు వినాయక చవిస్తారే కుడుములు అవన్నీ ఇస్తాను జాగ్రత్త మళ్ళీ ఏమిటి నాయనా నేను మోయగలిగినంత వరకు మోస్తా మోయలేనప్పుడు మూడు సార్లు పిలుస్తా వెంటనే రాకపోతే ఆ తర్వాత ఈ లింగానికి నేను బాధ్యున్ని కాను పిలవగానే వస్తాను పరమ భక్తుడు ముందుగా పూజించడం మరచినా చిగురును పూజిస్తానని వాగ్దానం చేశాడు కాదు మరి అందుకనే అసలు సంగతి మర్చిపోయావు కుడుములు చేతికిస్తే పండగని ఊరికే అన్నారా వినాయక నీ వచ్చిన పనేమిటి చేసుకున్నదేవి ఆత్మలింగంతో ఇలాగే కెలస్ వెళ్ళిపోనా వద్దు వద్దు అక్కడ సరే Thank <laughs> you. నా ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టాడు నన్ను సర్వ నాశనం ఆత్మలింగమా ఈ కురవాణి చేతికిచ్చావా నేనేం చేశాను చెట్టుకు పారిపోయానా చెప్పినట్లు మూడు సార్లు కేకేశాను కాకపోతే ఏం చేయను ఓరి పాపి రావణుని సర్వనాశనం చేశావు కదా రా అందుకే నా చేతికి వద్దున్నా ఈయనే బలవంతం చేశాడు మనవడా ఇదే తను పోని ఈ కురవాణి చంపి మాత్రం ఏం ప్రయోజనం పాలక పారిపో ఫలా వినాయక కథమంలో దొరకని పూజ చివరికైనా దొరికిందిగా ఇప్పటికైనా పూర్తి అయిందా ఏమి బలమయ్యావానిది కుడుములు ఉండరాళ్ళు ఇస్తానన్నాడే ఇప్పుడు ఇచ్చాడుగా వేడి వేడిగా వెళ్ళిరా ఓం మనోడా వద్దు శమపడద్దు దేవత ఆకర్షణ శక్తి ముందు నీ శక్తి చాలా సోటు దైవం నీకు ప్రతికూలించి ఈ ప్రయత్నం విరమించి లంకా నగరానికి వెళ్ళి వెళ్ళరు టాకా మనోడా వాతకిచ్చిన మాట నిలబెట్టుకోలేని పక్షిలో ప్రశ్న అయ్యాను ప్రాణం పోయినా సరే ఆత్మలింగ లేనిదే లంకా నగరం О, на ీ కృపామృతార ద్రావగాలే నిర్భాగ్యుడైతి మాతకి చిన్న మాట మాటి మాటికి తప్పి కులమును చెరచిన కొడుకు నైతి కవని గడపగా గ్రహీ సగనేవో దయాళ నా పాదముల్ విడువ నా పాపములుపు గౌరీశ్వరా పరమేశ్వర భక్త పరాధీన భక్తవత్సల నమో నమ పరమేశ్వర దయామయ దేవత దేవ హర హర మహాదేవ శంభో శంకర వత్స శాంతి ఈ క్షేత్రం మహాపవిత్రమైంది అందుకే ఆత్మలింగం ఇక్కడ సుప్రతిష్టమైంది అమేయమైన భక్తితో నన్ను మెప్పించి మానవ కళ్యాణం సాధించిన నీ చరిత్ర అమరం నేటి నుంచి ఈ క్షేత్రం భూకైలాసమని ప్రసిద్ధి చెంది మహీమండల క్షేత్రాలకు మకుటాయమానమై మంగళదాయకం అవుతుంది